హాయ్ అండి, నమస్తే. నా పేరు Sitha Padmaja. Welcome to my channel Sitha Padmaja Vlogs. మా రామాలయంలో సాయిబాబా పారాయణ చేసామన్నాం కదా, ఈరోజు నక్షత్ర మాలిక వినండి. షిరిడి
శ్రీ సాయి సుందర వదన శుభదాయి జగత్కారణ జయ సాయి నీ శరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టితివి, చినిగిన కపిని తొడిగితివి, ఫకీరు వలె కనిపించితివి, పరమాత్ముడవనిపించితివి. చాందు పటేలును పిలిచితివి, అశ్వము జాడ తెలిసితివి, మాల్సా భక్తికి మురిసితివి, సాయని పిలిచితే పలికితివి, గోధుమ పిండిని విసిరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుఫాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి, ఐదిళ్ళల పేరు నడిపితివి, పాపాలను పరిమార్చితివి, సాయిగా సేవను మెచ్చితివి, సాయుధ్యమును ఇచ్చితివి, నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, భూకర నైజం తెలిపితివి, నిందలు వేయుట మాన్పితివి, బూది వైద్యం చేసితివి, వ్యాధులనెన్నో బాపితివి, సంకీర్తన చేయించితివి, చిత్త శాంతి చేకూర్చితివి, అల్లా నామము పలికితివి, ఎల్లరి క్షేమము కోరితివి, చందనోత్సవము చేసితివి, మత ద్వేషాలను మాపితివి, కుష్ఠరోగిని కాంచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మం నెరిపితివి, మహాత్మునిగా విలసిల్లితివి, భూమిలో చేతిని పెట్టితివి, కమ్మరి బిడ్డను కాచితివి, శ్యామామురనాలించితివి, పాము విషము తొలగించితివి, జానెడు బల్లను ఎత్తితివి, చిత్రముగా శయనించితివి, బల్లి రాకను తెలిసితివి, సర్వజ్ఞుడవని పెంచితివి, వెండి వనమును పెంచితివి, ఆహ్లాదమును పంచితివి, కర్తవ్యము నెరిగించితివి, సోమరితనమును తరిమితివి, కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమతత్వమును చాటితివి, దయామయుడవని పెంచితివి, అందరిలోనూ ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్టజనాళిని మార్చితివి, కోటిలో చేర్చితివి, మల్సావడిలో ఒరిగితివి, ప్రాణాలను విడనాడితివి, 3 దినములకు లేచితివి, మృత్యుంజయుడని పెంచితివి, కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధుర గళముతో పాడితివి, నాదానందము కూర్చితివి, అహంకారమును తెగనాడితివి, మానవళిని పొగిడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవని పెంచితివి, తాము భక్తిని మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగణుని కరుణించితివి, గంగా యమునలు చూపితివి, హరికృష్ణను వివరించితివి, నానా హృది కదిలించితివి, దీక్షితుని పరీక్షించితివి, గురు భక్తిని ఇలా చాటితివి, చేతిని చెట్టుగా తిప్పితివి, ని వంటలు చేసితివి, ఆర్తజనాళిని పిలచితివి, ఆకలి బాధను తీర్చితివి, మార్చితే కసరితివి, మతమే తండ్రని తెలిపితివి, సకల భూతదయ చూపితివి, సాయి మాతగా అలరితివి, హేమాడును దీవించితివి, నీదు చరిత వ్రాయించితివి, పారాయణ చేయించితివి, పరితాపము నడబాపితివి, లక్ష్మీబాయిని పిలిచితివి, 9 నాణెములిచ్చితివి, నవవిధ భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గము చూపితివి, ఊటి కలలో వచ్చితివి, ఆలయమును కట్టించితివి, పాత్ర ప్రాణము నిలిపితివి, మహాసమాధి చెందితివి, సమాధి నుండి పలికితివి, హారతి నిమ్మని అడిగితివి, మురళీధరునిగా నిలచితివి, కరుణామృతమును చిలికితివి, చెప్పినదేదో చేసితివి, చేసినదేదో చెప్పితివి, దాసకోటి మది తోచితివి, దశ దిశలా భాసిల్లితివి, సకల దేవతలు నీవెనయా, సకల శుభములను కూర్చుమయా, సతతము నిన్ను ధ్యానించుమయా, సద్గురు మా హృది నిలుపుమయా. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
జై.
జై.